ఆకలి మంచివాళ్ళకి వేస్తుంది చెడ్డ వేస్తుంది వాళ్ళ తుపాకుల్లో గుళ్ళు ఎలా ఉంటాయో వాళ్ళ గుండెల్లో కూడా ఇంత జాలి అనేది ఉంటే ఎప్పుడో అయ్యేవాళ్ళు ఆహా ఎంత జాలి గుండయ్యా తమరది వెన్నలాంటి ఆ గుండెని గుణపాలతో కూర్చున్నా ఏం కాకూడదయ్యా రాయి లాంటి గుండె రత్నం లాంటి గుండె జనం కోసమే పుట్టినా జాలిగుండయ్యా తమరది రాయలు గారే ఏమైంది గుండెల నొప్పి అర్జెంట్ ఆపరేషన్ చేయండి అయ్యా అయ్యా మీ డడ్డం దొరికిందయ్యా మా భార్యకు ముందు ఆపరేషన్ చేయండి అయ్యా ఉండండి ఒక డాక్టర్ని ని ఒకేసారి చూడాలంటే ఎలా అయ్యగారు ఊరికే పెద్ద ముందు ఈ సంగతి చూడండి డాక్టర్ గారు అయ్యా మీరే మా దేవుడు మా భార్య పిల్లలపై జాలి చూపించండి అయ్యా అయ్యా ఇప్పుడు మాత్రం జాలి చూపించండి చూపించకండి అయ్యా ఇప్పుడు దాడి చూపించారంటే ఆ తర్వాత చూడటానికి ఇంకేం ఉండదు నా మాట నాది నాదొక్క ప్రాణమేరా అక్కడ రెండు ప్రాణాలురా డాక్టర్ గారు ముందు వారికి ఆపరేషన్ చేయండి ఇదంతా దీవాలేరా అయ్యా అలా ఆయన చూపించిన జాలికి దేవుడు కూడా జాలిపడి మళ్లీ ఈయనకే మనవడిగా ఇదే పోలికలతో పుట్టించాడు దొంగలు ఎక్కడున్నారో తెలిసింది సార్ సరే వస్తున్నా నేను చెప్పానా నీకు చెప్పానా సార్ టైమింగ్ చాలా బాగుంటుంది వచ్చేస్తారని నమస్కారం సార్ మీరు ఎందుకు సైలెంట్ గా ఉన్నారో నాకు తెలుసు సార్ నేను అందరికీ వాటర్ వేస్తాను సార్ మీకోసం కొన్ని స్పెషల్ అన్మెంట్స్ తీసి పక్కన పెట్టా వడ్డారం కూడా ఉంది సార్ ఫ్యూచర్ లో ఉపయోగపడద్ది ఉంచండి సార్ చెప్పానా నేను చెప్పానా నీకు చెప్పానా ప్రతి ఊడికి డబ్బాస్ ఉంటుంది రేగరీ సార్ చూడు దా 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 తీసుకో తీసుకో నలుగురు నాలుగు దొడుక్కోండి ఎంత చెప్పాను అంత ఆఫర్ ఇచ్చాను అయినా మీ పని మీరు చేసుకుంటానంటే మనం ఆ మేము చేసుకుంటాంగా తీసారా అయ్యో తమ్ముడు నువ్వు కృష్ణ నువ్వెందుకు బాధపడుతున్నావు ఊరికి జరుపు చేసి కాదు డాక్టర్ ఎంత దొంగలైనా వాళ్ళు మనుషులే కదా పాపం పెళ్ళం పిల్లలు వాళ్ళకు ఉంటారు కదా హలో పంతులు గారు చెప్పండి నలుగురు దొంగలు నేను వాటర్తో కొట్టేశాను వాళ్ళు ఇమీడియట్ గా కోలుకోవాలి ఎంత ఖర్చైనా పర్వాలేదు వాళ్ళ పేరును అర్చనలు చేయించండి మళ్ళీ నా దొంగలు నవ్వుతూ నాకు అంత ఫీల్ అయితే ఎందుకు కొట్టడం కొట్టకపోతే వాళ్ళు నా మాట వినరు కొడితే నా క్యారెక్టర్ ఒప్పుకోదు అందుకే వాయమేడిగా వాటర్తో కొట్టాను ఏదైనా నా మనసు అసలు నాకు ఎవరండి అతను అంత సున్నితంగా ఉన్నాడు సున్నితత్వానికే అమ్మమ్మ లాంటి వాడు ఎవరికన్నా కష్టం వస్తే ఈని కళ్ళలో నీళ్లు తిరుగుతాయి మదర్ తెరిసాయే మళ్ళీ పుట్టి పోలీస్ అయితే ఎలా ఉంటుందో అదే మా ఏసీపీ కృష్ణ అయ్యా మళ్ళీ ఎవరి కష్టాలు తీర్చనుకో ఈ భూమి మీద పుట్టాడు గొప్ప మనిషి అవును సార్ చూడో మళ్లీ మళ్లీ అడిగించుకోకో నేను కాబట్టి ఇలా కూర్చోబెట్టి మాట్లాడుతున్నా అదే మా అన్ననుకో నిలబెట్టి నరకేసేవాడు మర్యాదగా మీ బాబు బాబే ప్లీజ్ మిమ్మల్ని వదిలేయాలంటే మీ బాబు బయటికి రావాలి లేదా వాడు తీసిన వీడియో అయినా కావాలి నీకు రెండు రోజులు టైం ఇస్తున్నా మర్యాదగా మీ బాబు ఇక్కడ ఉన్నాడో నిజం చెప్పకపోతే నీ ముగ్గురు చెల్లెలు పెళ్లిలు కాకుండా తల్లులైపోతారు శైలు మలేషియా తమ్ముడు కదా వాడు పరమ దుర్మార్ కూడా అమ్మ వాడు ఏదో అడుగుతున్నాడుగా చెప్పేయచ్చుగా ఏం చెప్పాలి బాబాయ్ వాడు అడుగుతోంది మా నాన్న ఎక్కడున్నాడని ఎక్కడున్నాడో చెప్తే మా నాన్నని చంపేస్తారు చెప్పకపోతే ఈ విషయాలను మీ బాబు చెప్పొచ్చుగా ప్రాబ్లం సాల్వ్ చేస్తాడేమో వాడే పెద్ద ప్రాబ్లం వాడికి నేను కావాలి నా ఏడు పక్కర్లేదు కాస్త ఓపికగా ఉండమ్మా నీకు మంచి రోజులు వస్తాయి ఎప్పుడు వస్తాయి ఒక పక్క చెల్లి ఫీజు కట్టాలి ఇంకో పక్క బ్యాంక్ ఇన్స్టాల్మెంట్స్ కట్టాలి ఒకేసారి ఇన్ని ప్రాబ్లమ్స్ వస్తే ఎలా తట్టుకుంటాను బాబాయ్ ఇవిగోనమ్మా నువ్వు అడిగిన డబ్బులు వన్ వన్ పాపం ఆ అమ్మాయి కష్టాలు చూస్తుంటే వన్ ఇయర్ పెట్టాలను తన కోసం ఏదో ఒకటి చేయాలని డిసైడ్ అయిపోయా నీ హృదయం మరీ చిద్దుపోయింది పక్క టైల్ మీద కష్టమైన కనెక్ట్ అయిపోయిన ఇలాంటి వెరైటీ మనిషి నేను ఎక్కడా చూడలా నన్ను చూసావుగా రే కిషోర్ సార్ రేపటి నుంచి అమ్మాయి రెగ్యులర్ గా ఏ ప్లేస్ లకి వెళ్తుందో కనుకో నేను ఫాలో అవుతాను మరి మేము మీరు నన్ను ఫాలో

ఈడిసిన పిల్లడు ఏంటండి గుళ్ళో ప్రసాదాలు రోజు ఈడి కోసం తయారు చేస్తాడు తయారు ఇప్పుడు రెండు సార్లు వచ్చాడు మళ్ళీ మూడోసారి అందుకే వాయి చేస్తున్నాడు తప్పు కదమ్మా ప్రసాదం ఒక్కసారే తినాలి మా కోసం కాదక్క మా చెల్లి కోసం ఎరా చెల్లిని చూపిస్తే గుళ్ళో ప్రసాదాలు ఫ్రీగా పెట్టేస్తారా అసలు నీలాంటి గుళ్ళో రానివ్వడం తప్పు ఏ బుద్ధుందా నీకు పెద్ద బొట్టు పెట్టుకొని దేవుడికి పది సార్లు దండం పెట్టుకుంటే పుణ్యం వచ్చేదు పట్టెడన్నం పెట్టడానికి మంచి మనసు కావాలి ఇంత సాయం చేయడానికి చెయ్యి రావాలి ఈ ప్రసాదం కడుపు నిండిన నీలాంటి వాళ్ళకి ఇంతే కావచ్చు కానీ అలాంటి వాళ్ళకి ఆకలి తీర్చే అమృతం మనిషి అన్నాక కొంచైనా జాలీ దయా ఉండాలి సాటి మనిషి ఆకలికి స్పందించిన అవది జాలి హృదయం సార్ సేమ్ మీ క్యారెక్టర్ లాంటిదే అసలు ఆ ప్లేస్ లో మీరు దాన్ని భర్తీ చేసింది అంతే వదిన ఫస్ట్ టైం చూస్తున్నాను ఇలాంటి అమ్మాయిని మనిషి అందం అనుకున్నాను మనసు కూడా అందమే ఇన్నాళ్ళు సరైన మ్యాచ్ దొరక పెళ్లికి దూరం అయిపోయాను ఇక టైం వచ్చేసింది మనసుకు మనసు జాలికి జాలి ఇంకా